ఆటలు ఆడి, పాటలు పాడి, అలసి వచ్చానే.
ఆటలు ఆడి, పాటలు పాడి, అలసి వచ్చానే.
తీయా తీయని తాయిలమేదో
తీయ తీయ తాయిలమేదో
తెచ్చి పెట్టమ్మా.
తెచ్చి పెట్టమ్మా.
గూటిలోని బెల్లం ముక్క
గూటిలోని బెల్లం ముక్క
కొంచెం పెట్టమ్మా.
కొంచెం పెట్టమ్మా.
చేటలోని కొబ్బరి కోరు
చేతిలోని కొబ్బరి కోరు
చారెడు తీయమ్మా.
చారెడు తీయమ్మా.
అటకా మీది అటుకుల కుండ
అటకా మీది అటుకుల కుండ
అమ్మా దింపమ్మా.
అమ్మా దింపమ్మా.
తీయా తీయని తాయిలమేదో
తీయ తీయని తాయిలమేదో
తీసి పెట్టమ్మా.
తీసి పెట్టమ్మా.
మీరు ఆటలు ఆడి పాటలు పాడి ఎలా వచ్చారు?
అలసి వచ్చాం.
అలసిపోయి వచ్చి అమ్మని ఏమని అడిగినారు?
తాయిలము.
ఏం తాయిలము? తీయా తీయని తాయిలం తెచ్చిపెట్టమన్నారు కదా. తాయిలం అంటే ఏమి? తినుబండారాలు.
తినుబండారాలు.
లడ్డు, మైసూర్ పాకు, బాదుషా, అట్లా తినుబండారాలు ఉంది కదా, తీయనివే, అవి తెచ్చిపెట్టమ్మా అని అడిగినారు. అవునా? తర్వాత గూటిలో ఏముంది?
బెల్లం ముక్క.
బెల్లం ముక్క. బెల్లం ముక్కను ఏమని అడిగినారు మీరు?
మా బెల్లం ముక్క కొంచెం పెట్టమ్మా.
మా బెల్లం ముక్క కొంచెం పెట్టమ్మా, కొంచెం పెట్టమ్మా అని అడిగినారు. అవునా? మళ్ళా చేటలో ఏముంది?
కొబ్బరి కోరు.
కొబ్బరి కోరుంది. ఎంత ఉంది?
చారెడు.
చారెడు తీసి పెట్టమ్మా, కొబ్బరి కోరు చారెడు తీసి పెట్టమ్మా అని అమ్మకు చెప్పినారు. అవునా? తర్వాత అటక మీద ఏముంది?
కుండ.
ఏం కుండ ఉంది?
అటుకుల కుండ.
అటుకుల కుండ ఉంది. అటుకుల కుండను ఏం చేయమని చెప్పినారు అమ్మని?
అమ్మ దింపమ్మా.
అటక పైన ఉండే అటుకుల కుండని అమ్మా, ఆ కుండని దింపమ్మా అని అడిగినారు. అవునా? మళ్ళా తీయ తీయని తాయిలాన్ని ఏం చెప్పినారు?
తీసి
తీసి పెట్టమ్మా అంటే తీసి మాకు ఇవ్వమ్మా, తీయ తీయని తాయిలాన్ని మాకు తీసి ఇవ్వమ్మా. తాయిలం అంటే ఏమి? ఏమి?
తినుబండారాలు.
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 తాయిలం అంటే తినుబండారాలు, తినే వస్తువులు. అర్థమైందా?